ఇవాళ ఏప్రిల్ 1 కదా, 1వ తారీఖు. బడికి పోయినప్పుడు అయితే ఎంత మంచిగా ఆడుకుందుమో ఏప్రిల్ ఫూల్ ఏప్రిల్ ఫూల్ అని. ఇవాళ కూడా కోమల వదినని ఏప్రిల్ ఫూల్ చేస్తా నేను. హలో, ఆ వదినే, ఎక్కడున్నావు అబ్బా? అన్న వచ్చిండు కాదు? ఏ అబద్ధం ఎందుకు చెప్తాను అబ్బా, నిజమే వచ్చిండు. నాకు ఆ పిల్లగాన్ని పంపించిండు, మా ఇంటికాడ నువ్వు ఉన్నావు కావచ్చు అని పంపిస్తే ఏ లేదు ఇక్కడ అని అన్న. అమ్మ నువ్వు ఎటుపోయినావని నీకు మళ్ళీ ఫోన్ చేసిన.
ఆగో, ఏంది వదిన ఫోన్ చేతివి? అన్న వచ్చినాడు. ఏది నెల 15 రోజులు అయితే లేదు పోయి ఇప్పుడు వచ్చిండా? అగో ఏమో వచ్చిండు వచ్చిండు అంటే పాడుగాను నేను రానన్నత్త నాకు.
వదినే, ఏప్రిల్ ఫూల్.
అయ్యో, ఏది గీ ఏప్రిల్ ఫూల్.